హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం Dussehra నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా సమర్పించే katte pongali ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కట్టె పొంగల్ని నైవేద్యంగానే కాదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకొని తినొచ్చండి. చాలా హెల్దీ కూడా. ఈ రెసిపీ చాలా సింపుల్గా కుక్కర్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. తర్వాత వీటిని మనం రైస్లో వేసుకొని బాగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ పెసరపప్పుకి 4 గ్లాసులు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను 2 గ్లాసులు వాటర్ని వేరే గిన్నెలో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మనం కుక్కర్ని 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచుకొని తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒక గెరిటతోని బాగా మెత్తగా చేసుకోవాలండి రైస్ని. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గెరిటతోని మెత్తగా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసుకున్న 2 గ్లాసులు వాటర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు మనం వేరొక ప్యాన్ పెట్టుకొని నూనె నెయ్యి కలిపి ఒక 5 టేబుల్ స్పూన్లు తీసుకొని నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, చిన్న కప్పు జీడిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు ఇంగువ వేసుకొని కూడా బాగా ఫ్రై చేసుకొని ఈ తాలింపును మనం కట్టె పొంగల్లో వేసి బాగా కలుపుకోవాలండి. అంతే, మన దేవి నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా పెట్టే katte pongali రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా చేయటం వల్ల katte pongali గట్టి పడకుండా ఉంటుందండి. ఈ ప్రసాదం మనం పందిరిలో పెట్టే బతుకమ్మల గౌరమ్మలకు కూడా ప్రసాదంగా పంచడానికి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేయచ్చు. మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.